Mass TV news కి స్వాగతం. తెలంగాణలో మత్స్యకారులకు దసరా కానుకగా ఉచిత చేప పిల్లల పంపిణీ. తెలంగాణ సీఎం ఇనుముల రేవంత్ రెడ్డి మరియు ముగ్గురు మంత్రులకు సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ కు పాలాభిషేకం. కల్లూరు చేపల మార్కెట్ దగ్గర కల్లూరు మత్స్యకారుల సంఘం ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించిన ఖమ్మం జిల్లా మత్స్య పరిశ్రమ శాఖ అడాక్ కమిటీ అధ్యక్షుడు మామిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం మత్స్యకారులకు దసరా కానుకగా ఉచిత చేప పిల్లలు ఇవ్వడం ఎంతో సంతోషమని తెలిపి పాలాభిషేకం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో సత్తుపల్లి నియోజకవర్గ పరిశీలకులు శీలం వేణు, మహిళా అధ్యక్షురాలు లింగాల వాణి, కల్లూరు మండల మత్స్యకారుల సొసైటీ అధ్యక్షులు చింతకాయల వెంకటేశ్వరరావు మరియు మాజీ మత్స్య సొసైటీ అధ్యక్షులు లింగాల మారష్, సత్తుపల్లి నియోజకవర్గ మత్స్యకారుల సంఘం సభ్యులు, వివిధ గ్రామాల మత్స్యకారుల సంఘం అధ్యక్షులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల అడా కమిటీ చైర్మన్. ప్రభుత్వం ఉచిత చేప పిల్లల పథకాన్ని అనుసరించి మాకు చేప పిల్లల పథకాన్ని వర్తింపజేయడానికి అనౌన్స్ చేసిన సందర్భంగా వారికి మేము కృతజ్ఞతగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే ఖమ్మం జిల్లాలోని అభివృద్ధి ప్రదాతలైనటువంటి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, అలాగే మన గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు, ముగ్గురు మంత్రివర్యులకి, అలాగే సత్తుపల్లి నియోజకవర్గ శాసన సభ్యురాలైనటువంటి రాగమయి గారికి కూడా ఈ సందర్భంగా మేము పాలాభిషేకం చేయడం జరిగింది. మా సమస్యల మీద వారు స్పందించినటువంటి దానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మాకు జరిగిన అపార నష్టానికి మీ ద్వారా మరొకసారి ప్రతి మత్స్యకారుణ్ణి ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వంపై మరొకసారి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మత్స్యకారు కుటుంబాలు రోడ్డు పడ్డాయి కాబట్టి కనీసం పదివేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించి ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
మాకు చేప పిల్లలు మాకు
ఒక నిమిషం నాకు ఒక నిమిషం.
మా మత్స్యకారులు అందించి ఆదుకోవాలని కోరుకుంటూ, మా నష్టాలు ఏ నష్టాలు జరగకుండా ఆదుకోవాలని ఈ రోజున మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మమ్మల్ని ఆదుకోవాలని వాళ్ళ దసరా సందర్భంగా మాకు రాబోయే మత్స్య చేప పిల్లలు మాకు వచ్చి మా కోసి మా మా సమకూర్చాలని కోరుతూ మంత్రివర్యులందరినీ.